ఏరా, కాళ్ళు నొచ్చినాయా? నొయ్యవులే, అర ఎకరాకే కాళ్ళు నొచ్చా, ఇంకేంలే. ఇంక నువ్వేం చేల కాడికి తిరుగుతావు, నువ్వేం పొలాలు పండించావు?
వాడా?
కాళ్ళు నొచ్చి అర ఎకరాకు.
వాడు మొద్దు పని చేయనీకి బాగా రెడీగా ఉంటాడులే.
పని దుమ్ము లేపుతాడులే. ఈడు మొద్దునాయలుడు. మొప్పే పని, బరువు పనులు ఏదైనా పని చెప్తే కనుక దానికి టామ్ టామ్ చేసి పెడతాడు. పని చెప్పాలైతే నీకు ఈయన మీద నమ్మకం ఉంచి పని చెప్పాలా, దుమ్ము లేపుతాడు. ఏ పని అయినా సరే సూచి చేస్తాడు. అవురా పా, పొగుడుతానా పా నీ గురించి.
మునిగే చెట్టు ఎక్కిచ్చనావా?
ఏ పొగడేది లేదులే ఫ్రెండ్స్, ఉండేది చెప్తాండా. పిల్లోడు కొంచెం షార్పు, ఏదైనా పని అట్లా చెప్తే అట్లా చేస్తాడు, చూచే కనుక చేస్తాడు. అతినాయాలు ఇంటెలిజెంట్. మళ్ళా ఇడికి వచ్చినాంలే, అటు తిరిగి ఇటు తిరిగి. కనుక్కోలేక వచ్చినామా ఎట్టా మనం?
కనుక్కోలేక వచ్చినావో ఎట్టట్నో?
అన్ని అన్ని చెప్తున్నా. ఓయమ్మా.
ఓయమ్మ, పడేవు, పడేవు.
ఓయమ్మా, కింద పడతాంటినే. పారా చిన్నోడా. చిన్నోడివే పెద్దోనివేరా నువ్వు? పెద్దోడు. పెద్దోడు, పెద్దోడు అంట. అది ఫ్రెండ్స్ పరిస్థితి. పైరైతే బాగానే ఉంది మందు కొట్టినందుకు. కొంచెం అక్కడక్కడ కలుపు మొక్కలు ఉన్నాయి ఎత్తుగా. ఆ కలుపును కొంచెం తీర్చాకపోతే కొంచెం బాగుంటుంది. తీద్దాం. లల్లలు, లల్లలు. రేయ్, రారా స్వామి, కొంచెం కూర్చుందాం.
ఆయమ్మ, గస వచ్చిందే?
గస వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఏం నీకు రాలే?
నాకేం రాలేబ్బా.
ఏమి? దగ్గర ఏం అంత దూరం ఉండవు? దూరం దూరం పోతాండావు మనిషి ఏమో. సర్లే, ఎప్పుడు వద్దాం మరి కలుపు తీయనీకి?
రేపు వద్దాంలే.
రేపు వద్దామా?
నువ్వు పెళ్ళికి పోయి బిర్యానీ తిని రొంత బాగా బలం తెచ్చుకో.
బిర్యానీ తింటేనే బలం వస్తుంది.
ఆ, రొంత బలం వచ్చే. మళ్ళా మొన్నటి మాదిరి నువ్వు బకెట్ తీసుకొని ఉరికినావు అనుకో, నీ ఎంటమ్మడి నేను ఉరకలేను.
ఓరని, బకెట్ తీసుకొని ఉరకడం అంటే ఆ రోజు ఎండ పెడుతున్నదిలే, తట్టుకోలేక తొందరగా ఇంటికి పోవాలా, ఇంత చల్ల నీళ్ళు తాగి పండుకుందామని పోయినలే, రోజు ఉరుకుతాను అట్నే.
ఏంది, ఒక్క రొంత సేపు అట్ట ఉన్నావు అనుకో చాలు, ఒకటే అని ఉరుకుతుంటావు.
ఎండ పెడుతుంది లేబ్బా.
ఈ పొలం వద్దు, నేను వేయలేను, అవి ఇలా మాట్లాడతావు.
మామూలులే, ఎండకు కొన్ని మాటలు వచ్చంటాయి, కొంచెం సర్దుకొని పోవాలి ఆడోళ్ళు.
అందుకే ఈ పొద్దు బిర్యానీ బాగా తినేచ్చినావు అనుకో, రేపు మాటలు బాగా వచ్చాయి.
రేపు మాటలు బాగా మాట్లాడతా, కలుపు బాగా తీచ్చా, ఇంకా విచ్చలవిడిగా ఎగురుతానా చేలమ్మడి.
ఒక్కొక్క పాయ పట్టించా నీకు ఇంకా.
ఓయమ్మో.
పట్టించే ఇంకా నువ్వు ఇంకా బిర్యానీ తిని ఇంకా ఉరుకుతండాల.
సుర్రా, అట్టుంటది మీ అమ్మతో కథ. బిర్యానీ తింటే నాకు బలం వచ్చదంట. అంటే నాకు అంటే బలం లేదా ఇప్పుడు? బిర్యానీ తింటేనే బలం వచ్చదే?
నీకు ఆమ్లెట్ వేసి పిలుచుకొని వచ్చానా నేను?
సుర్ర రోయ్, చేను కాడికి రానికి నన్ను ఆమ్లెట్లు తినిపించుకొని పిలుచుకొచ్చిందంట ఈడికి.
లేకుంటే నువ్వు యాడ ఇనేటట్టు మాట ఇనేటట్టు కనపరాలే.
అట్లుంటది మీ అమ్మతో. అంటే బాగా పెడితే బాగా చేను కాడికి వచ్చానా? పా, పా, పా అని. అట్లేం ఉండదులేబ్బా. కొంచెం మూడ్ను బట్టి కొంచెం అట్లుంటా, ఎండను బట్టి అట్లుంటా. 24 అవర్స్ అట్నే ఉండాలంటే ఉండలేం. కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని ఏమన్నా ఉంటాయి.
ఏముండాయో, ఇంగ ఏమున్నా నువ్వు చేను కాడికి వచ్చానే తీసేయాలి మనసులో నుంచి.
సరేలేబ్బా, తీసేచ్చాంలే.
నువ్వు దాన్ని మా ఏ సినిమాలోను.
ఏ సినిమాలో కానీ నేను పోతాం కదా, చాలా మరి పోవాలా.
చాలా మరి పోతున్నావా?
నన్ను ఇడిచే, నేను పోతా.
అటనా?
ఆ.
అయితే మాట్లాడైతే. ఏం
ఇడిచావా? నన్ను ఇరుసు ఇంకా నేను పోతా.
ఇడిచినాలే, ఉరుకు మళ్ళా ఇంకా.
ఉరికా రా, ఉరుకుదామా? చెప్పు, ఏమన్నా మాట్లాడతావా?
ఏం మాట?
ఏదైనా మాట్లాడతా అంట బయడు, మాట్లాడరా.
ఫ్రెండ్స్, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి ఫ్రెండ్స్.
ఏమని?
అయితే లాస్ట్కి అయితే లైక్ మాత్రం మర్చిపోకరి.
ఆ.
వీడియోకు లైక్ అంటే కొట్టండి అబ్బా, పిల్లోడు అడుగుతాండు. లైక్ కొట్టి కింద కామెంట్ అంటే పెట్టరి.
నువ్వన్నా కొట్టిరా పోరా లైకు.
కొడతారులే వాడు.
ఊరికే అనడమే కాదు, వాళ్ళు లైక్ కొడతారులే.
కొడతారు, నిదానంగా. కొడతారులే. సరే మరి, పోయొద్దాం, చాలా మరి పోవాలా, పెళ్ళికి పోవాలా. సరే ఫ్రెండ్స్, బాయ్ మరి. వీలైతే మళ్ళా పొలం దగ్గరికి వచ్చాము. లేకపోతే రేపు రావాలా? రేపు వచ్చి ఆ కలుపు తీసుకోవద్దు.
ఆ, మళ్ళా మర్చిపోయినావే చూడు, ఇప్పుడే మర్చిపోతివి.
లే, ఆడికి పోంలే. రేపు వచ్చి కలుపు తీసుకుంటా, వీడియో తీస్తాం. మామూలుగా ఉండదు. ఇద్దరం కలుపు తీసుకుంటా, ఆడిత పాడిత పని చేస్తుంటే అలుపు సలుపు ఉండే. పాత పాటలు నాకు రావబ్బా, ఏదో అడ్జస్ట్
పెళ్ళికి పోవాలా, ఈయనే అలుపు సలుపు అంటున్నావేమో.
సరే రా మరి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. బాయ్ చెప్పురా.
బాయ్.